ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియో ద్వారా తులారాశిలో జన్మించిన జాతకుల గురించి తెలుసుకోబోతున్నాం. సెప్టెంబర్ 10వ తేదీ బుధవారం ఒక బంధం తులారాశి వారిలో ఉన్న చీకటి కోణాన్ని బయటకు తెస్తుంది. మరి ఇంతకీ సెప్టెంబర్ 10 బుధవారం
శ్రీ కాళికా దుర్గా జ్యోతిష్యం నంబర్ 1 వశీకరణ స్పెషలిస్ట్, ప్రధాన తాంత్రిక్ అహోరాత్రం ఆచార్య. భర్త పరస్త్రీ వ్యామోహం, భార్య పరపురుష సహవాసం నుంచి విడిపించటానికి, మీరు ఇష్టపడిన వారు మీ నుంచి దూరమై ఉంటే స్త్రీ వశీకరణ, పురుష వశీకరణ, ప్రేమ సమస్య, ప్రేమ వివాహ, అత్తాకోడళ్ల సమస్య, భార్యాభర్తల సమస్య, లైంగిక సమస్య, సంతాన సమస్య, ఇంకా ఎటువంటి గుప్త సమస్యకైనా 100% 2 రోజుల్లో ఫోన్ ద్వారా పరిష్కారం చేయబడును. సమస్య మీది, పరిష్కారం మాది. నమ్మకమే జీవితం. సంప్రదించాల్సిన ఫోన్ నంబర్ 9743666601.
తులారాశిలో జన్మించిన జాతకులకు సంబంధించిన చీకటి కోణాన్ని ఎవరు బయటకు తెస్తారు? ఏ విధమైనటువంటి చీకటి కోణం మీలో ఉంటుంది? అసలు ఇంతకు ఆ యొక్క చీకటి కోణం ఏంటి? ఇటువంటి ఎన్నో విషయాలతో పాటుగా సెప్టెంబర్ 10వ తేదీన గ్రహ సంచార ప్రకారం మీరు ఎటువంటి ఫలితాలు పొందుకోబోతున్నారు, అదేవిధంగా ఆ యొక్క ప్రతిఫలాలు అనేవి మీకు అనుకూలంగా ఉంటాయా లేదంటే వ్యతిరేకంగా ఉంటాయా, ఇటువంటి ఎన్నో విషయాలను కూడా ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్క తులారాశి వారు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తి స్థాయిలో అర్థమవుతుంది. సో ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసిద్దాం. వేద జ్యోతిష శాస్త్రం ప్రకారం గ్రహాలు అనేవి అనుకూలంగా లేకపోవటం కారణంగా తులారాశిలో జన్మించిన జాతకులు రాబోయే రోజుల్లో గోచరపరంగా మధ్యస్థ నుండి చెడు ఫలితాలు ఎక్కువగా చూడబోతున్నారు. లేకపోతే మీ పైన ఈ సమయంలో గ్రహాల యొక్క ప్రభావం అంత ఇదిగా మీకు అంటే అంత ఎక్కువ మోతాదులు మీకు లేకపోవటం కారణంగా ఈ సమయంలో మీరు ఏదైతే కోరుకుంటారో అవన్నీ నెరవేరడానికి చాలా అంటే చాలా టైం పడుతుంది. అంటే గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు వారి యొక్క ఆశీస్సులు కూడా మీకు ఉంటాయండి. గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఆశీర్వాదాలు అనేవి ఉండవు. కాబట్టి మీరు కోరుకున్న కోరికలు ఏమైనా సరే అవి తీరడానికి టైం పడుతుంది. ఇకపోతే ఈ సమయంలో thularasi వారికి ఎదుటి వ్యక్తుల పట్ల అనేక రకాల ఆలోచనలు వస్తుంటాయి. వాళ్ళు మంచి వ్యక్తులైనా సరే వారిని చూడంగానే మీరు చెడ్డ వ్యక్తులుగా మీ అంతటి మీరే భావించేస్తూ ఉంటారు. అదేవిధంగా వారితో వాగ్వివాదాలు, గొడవలు పడడం, చికాకులు, వారితో పోట్లాట్లు పెట్టుకోవడం, ఇలా అనేక రకాలుగా మీరు ఇబ్బందులు పడుతూ ఇతర వ్యక్తులను కూడా ఇబ్బందులు పెడుతూ ఉంటారు thularasi వారు. కాబట్టి ఇప్పటి నుంచి సరే ఆ యొక్క విషయం పట్ల కేర్ తీసుకుని ఇక అలా మరొకరిని చేయొద్దండి. మీరు గొడవలు పెట్టుకోవద్దు. ఇతరుల వ్యక్తులు మీతో గొడవ పెట్టుకున్నా కూడా సైలెంట్గా అక్కడి నుంచి వెళ్ళిపోండి. అప్పుడు ఎలాంటి సమస్య అనేది ఉండదు. ఇకపోతే అనారోగ్య సమస్యలతో ఎవరైతే బాధపడుతూ ఉన్నారో వారికి అనారోగ్య సమస్యలు వేధించినట్లయితే కనుక ఈ సమయంలో మీరు ప్రశాంతంగా ఉండేందుకు ప్రయత్నించి ఆ తర్వాత వైద్యుని సంప్రదించండి. ఇక ఈ సమయంలో మీరు ఎదుటి వారితో మాట్లాడేటప్పుడు కాస్త ఆచితూచి వ్యవహరించాలని గుర్తుపెట్టుకోండి. ఇకపోతే ఉద్యోగస్తులకు ఈ సమయంలో ఉద్యోగంలో గొడవలు అనేవి ఎక్కువవుతుంటాయి. మీకు కొలీగ్స్కి మీకు అస్సలు పడదనమాట. ఇక అదేవిధంగా రాజకీయ ఒత్తిళ్ళు ఏర్పడతాయి. మీ యొక్క ప్రత్యర్థులు ఈ సమయంలో మిమ్మల్ని దెబ్బతీయడానికి, దొంగ దెబ్బతీయడానికి ప్రయత్నాలు చేస్తున్నారు కాబట్టి మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా సెక్యూరిటీతో వెళ్ళాలని గుర్తుపెట్టుకోండి పొలిటీషియన్స్. ఇక ఉద్యోగ మార్పు కోసం చేసే ప్రయత్నాలు ఇబ్బంది కలిగిస్తాయి. వ్యాపారస్తులకు అంత అనుకూలంగా లేదండి. వ్యాపారంలో సమస్యలు కాస్త ఇబ్బంది పెడతాయి. ధనపరమైనటువంటి విషయాల్లో ఇబ్బంది కలుగుతుంది. స్త్రీలకు కుటుంబ సమస్యలు, మానసిక సమస్యలు కలిగే అవకాశం అనేది ఉంటుంది. రైతులకు మధ్యస్థ ఫలితాలు గోచరిస్తున్నాయి. ఇక సినీ మీడియా రంగాల వారికి కష్ట సమయంగా చెప్పుకోవచ్చు. కొంతమంది మాటల వలన బాధపడాల్సిన స్థితి అనేది ఏర్పడుతుంది. అనారోగ్య సమస్యలు, చికాకులు కాస్త ఇబ్బంది పెడుతూ ఉంటాయి. ఇక అయితే ఈ యొక్క thularasi వారికి ప్రేమపరమైనటువంటి విషయాలు మాత్రం అనుకూలిస్తాయి. అలాగే పెళ్ళైన వారు తమ యొక్క జీవిత భాగస్వామితో హ్యాపీగా టైంని స్పెండ్ చేస్తారు. ప్రేమపరమైనటువంటి విషయాల్లో మీరు చేసే ప్రయత్నాలు సత్ఫలితాలను అందిస్తాయన్నమాట. ఇక అవి వివాహ ఈ యొక్క సంబంధించిన ఎవరైతే అవివాహితులు ఉంటారో వారు ఆ యొక్క పెళ్లి కాని వ్యక్తులు అవివాహితులకు వివాహయోగం అనేది దగ్గరలోనే ఉంది. ఇకపోతే thularasi వారికి కొనసాగుతున్న ఏలినాటి శని ప్రభావం కారణంగా మీకు చికాకులు అనేవి మొదలు పెడుతూ ఉంటాయి. ఈ సమయంలో మీకు చాలా ఇరిటేషన్ వస్తూ ఉంటుంది. ఇక దీని తోడు అనారోగ్య సమస్యలు, ఏదో తెలియని భయం, ఏం మాట్లాడినా వివాదాలు, ఏ పని ప్రారంభించినా కూడా అది పూర్తయినట్లు అనిపిస్తుంది. కానీ లాస్ట్ మినిట్లో రిజల్ట్ అనేది తారుమారవుతుంది. ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా ఉంటాయి. ఇక ఎంత కష్టపడినా ఫలితం మాత్రం పొందలేరండి. కేవలం ఈ యొక్క మంచితనంతో మాత్రమే గడ్డు పరిస్థితులను ఎదుర్కోగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు మీరు చేయని తప్పులకు కొన్నిసార్లు మీరు శిక్షణ కూడా అనుభవించాల్సి వస్తుందండి. ఇక ఉద్యోగులు సస్పెండ్ అయ్యే పరిస్థితులు కూడా ఎదుర్కోవచ్చు, జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా ప్రతి ఉద్యోగులకు కూడా ఈ సమయంలో మీ టైం అనేది కాస్త ఈ యొక్క గోచర పరంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వ ఉద్యోగులకైతే కలిసి వచ్చే అవకాశం కనబడుతుంది. ఇక నిరుద్యోగులకు కొన్ని రోజుల్లో ఉద్యోగం వస్తే వచ్చినట్లు, లేదంటే ఈ ఏడాది ఇక అంతే సంగతులు. ఇక కాంట్రాక్ట్ ఉద్యోగులు ఎవరైతే ఉంటారో ఆ యొక్క ఉద్యోగులకు కూడా పర్మనెంట్ అయితే త్వరలోనే అవ్వాలి, లేదు అంటే చాలా కష్టం అనమాట. ఇక ఆ తర్వాత అది జరగని పనేనండి. ఇక అదేవిధంగా thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasiలో జన్మించిన వ్యక్తులు ఈ సమయంలో మీకు ఆర్థికంగా నష్టాలు, కష్టాలు, బాధలు ఎవరైతే పడుతున్నారో అటువంటి వారు మరికొన్ని రోజులు కనుక మీరు పేషెన్స్తో ఓపిక వెయిట్ చేస్తే ఖచ్చితంగా మీరు అనుకున్న గమ్యాన్ని చేరుకుంటారండి. మీకు ఈ సమయంలో ఎలాంటి ప్రాబ్లమ్స్ కూడా ఉండవు, ఆర్థిక నష్టాలు కూడా ఉండవు, వాటన్నిటి నుంచి బయటపడతారండి. కోర్టు కేసులో ఉన్నట్లయితే వాటి నుంచి కూడా కోర్టు సంబంధించిన ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా అవన్నీ కూడా తీరిపోతాయి. ఇకపోతే రియల్ ఎస్టేట్ రంగం వారు మాత్రం ఈ సమయంలో లాభపడతారు. ఇక thularasi విద్యార్థులకు మాత్రం అద్భుతంగా ఉంటుంది. ఇంజనీరింగ్, మెడికల్ సహా ఇతర ఎంట్రన్స్ పరీక్షలు రాసేవారు మంచి ఫలితాలు సాధిస్తారు. అనుకున్న కళాశాలలో సీట్లు వస్తాయండి. విదేశాల్లో చదువుకోవాలనుకున్న వారి ఆశ ఫలిస్తుంది. అలాగే రాశి కళాకారులకు నూతన అవకాశాలు రావడం కన్నా ఉన్న అవకాశాలు కోల్పోకుండా జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఇక ఈ సమయంలో అత్యద్భుతంగా లేకపోయినా కూడా బాగానే గడిచిపోతూ ఉంటుంది. ఇక ఓర్పు నేర్పుగా ఉంటే నెగ్గుకు రాగలుగుతారు. ఇకపోతే ఈ యొక్క thularasi వారు వ్యవసాయదారులకు మొదటి పంట బాగా లాభాన్ని ఇస్తుంది. రెండో పంట సరైన లాభాన్ని ఇవ్వలేక ఎలాంటి ఇబ్బందులు ఉండకుండా జాగ్రత్తగా ఉంటారు. ఇక అదేవిధంగా thularasi వారు రాజకీయ నాయకులకు ప్రజెంట్ టైం అస్సలు బాగాలేదండి. మీకున్న వ్యాపారాలు దివాలా తీస్తాయి, అన్ని రకాలుగా నష్టపోతారు. ఇక ఇదే సమయంలో ఇక ఓవరాల్గా అయితే మీరు ఈ యొక్క thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో మీరు ఓవరాల్గా చూసుకున్నట్లయితే thularasi వారికి ప్రజెంట్ పరిస్థితులు కాస్త అనుకూలంగా లేవు. మీకు కొంతకాలం కష్టాలు తప్పవండి. కాకపోతే మనోబలం మంచితనం మిమ్మల్ని సక్సెస్ఫుల్గా ముందుకు నడిపిస్తాయి. ఇక అదేవిధంగా సెప్టెంబర్ 10వ తేదీ అంటే బుధవారం రోజున ఒక బంధం thularasi వల్ల ఉన్న చీకటి కోణాన్ని బయటకు తెస్తుంది. మరి ఇంతకు ఆ బంధం ఎవరు, మీలో ఉన్న చీకటి కోణం ఏంటి అంటే మీ యొక్క భార్య. thularasiకి సంబంధించిన పురుషులకు సంబంధించిందండి ఈ పాయింట్. ఈ యొక్క thularasi పురుషులు ఎవరైతే మీరు వివాహమైన వ్యక్తులు ఉంటారో వారికి మాత్రమేనండి. మీ యొక్క భార్య మీరు వేరొక వ్యక్తితో ఉన్నటువంటి ఆ యొక్క ఇల్లీగల్ అఫైర్ గురించి ఆ నలుగురిలో బయట పెడుతుందండి. అదేవిధంగా ఈ యొక్క మీలో ఉన్నటువంటి ఈ చీకటి కోణాన్ని మీ యొక్క భార్య బయటపెట్టడం జరుగుతుంది. దాంతో మీరు నలుగురిలో తలదించుకుంటారు. ఎవరికి ఎటువంటి సమాధానం చెప్పుకోలేనటువంటి స్థాయిలో ఉంటారనమాట. మీ అంతటి మీరు కూడా చాలా బాధపడడం వల్ల ఇక ఏమీ చేయలేని పరిస్థితిలో ఈ సమయంలో thularasiలో జన్మించిన జాతకులు ఎవరైతే ఉంటారో ఈ యొక్క thularasi జాతకులు గ్రహానుసారం మీకు ఈ సమయంలో అనుకూలంగా లేదని చెప్తున్నారు. కాబట్టి గ్రహాలు మీ వైపు మార్చేందుకు మీరు ఈ సమయంలో చేసే మూమెంట్స్ ఏవైతే ఉంటాయో మీ యొక్క నడవడికను బట్టి గ్రహాలు మారుతుంటాయి. ఇక అదేవిధంగా మీలో ఉన్నటువంటి చీకటి కోణాన్ని మీ యొక్క భార్య బయట పెడుతుంది కాబట్టి మీరు ఇప్పటికైనా సరే అటువంటి ఇల్లీగల్ అఫైర్ నుంచి దూరంగా నుండి తొలవేస్తారు. సో చూసే కదా సెప్టెంబర్ 10 మీ జీవితంలో ఏం జరగబోతుందో. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది, నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారు షేర్ చేయండి, కామెంట్ చేయండి, మర్చిపోకండి. అలాగే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ క్లిక్ చేస్తే మేము ఇలాంటి వీడియోస్ అప్లోడ్ చేయగానే ముందుగా మీ ఫోన్కి నోటిఫికేషన్ వస్తుంది. సో మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తాం. Thanks for watching.